గుంటూరులోనే నెంబర్ వన్ ప్రాజెక్ట్ అయిన ఈ ఇరవై ఐదు ఎకరాల gated community A P C R D approved వచ్చేసింది. అలాగే ఏపీ రేరా అప్రూవ్డ్ కూడా వచ్చింది. ఈ C R D approval, final L P, final legal opinion, RERA approval తీసుకొచ్చిన ఏకైక ప్రాజెక్ట్ మందే. ఇటువంటి నమ్మకమైన ప్రాజెక్టులో మీరు పెట్టుబడులు పెట్టుకోండి, కంపల్సరీగా మీకు లాభాలు అనేది వస్తాయి. అలాగే మనం అన్నీ కూడా నలభై అడుగులు సిమెంట్ రోడ్లు ఇస్తున్నాము, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇస్తాము, underground electricity, underground cabling system కూడా ఇస్తున్నాము. ట్వంటీ ఫోర్ బై సెవెన్ సెక్యూరిటీతో ఉంటుంది ఈ వెంచర్. అలాగే త్రీ స్టేర్ villas కన్స్ట్రక్షన్ చేస్తున్నాము, విత్ లిఫ్ట్తో ఇస్తాము. ఇటుకరాయి కానీ, ఐరన్ కానీ, సిమెంట్ కానీ నెంబర్ వన్ క్వాలిటీతో ఈ కన్స్ట్రక్షన్ చేస్తున్నాము. ఇందులో ఓపెన్ ప్లాట్స్ కానీ villas కానీ కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. గుంటూరులోనే నెంబర్ వన్ ప్రాజెక్టు, అతి నమ్మకమైన ప్రాజెక్ట్ అంటే ఇదొక్కటే. అన్నీ కూడా అప్రూవల్ తీసుకొస్తున్నాం తీసుకొస్తున్నాం అంటారు, డెవలప్మెంట్స్ చేయరు. మనం అన్ని అప్రూవల్ తీసుకొచ్చాము, ఫైనల్ ఎల్పి తెచ్చాము, ఫైనల్ లీగల్ ఒపీనియన్ తీసుకొచ్చాము, రేరా అప్రూవల్ వచ్చేసింది, ఏపీసీఆర్డీ అప్రూవ్డ్ ఉంది. వెంటనే రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు. త్రీ స్టేర్ విల్లా విత్ లిఫ్ట్తో ఇస్తాము. రెండు వందల ముప్పై ఏడు గజాల స్థలంలో త్రీ స్టేర్ విల్లా విత్ లిఫ్ట్తో ఇస్తాము. ఇందులో villas కానీ ఓపెన్ ప్లాట్స్ కానీ కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. ఇందులో విల్లాలో కూడా రూములు, హాల్స్ చాలా పెద్ద పెద్దవి ఉంటాయి. ఎక్స్ట్రాడినరీ ప్రాజెక్ట్ ఇది. గుంటూరులోనే నెంబర్ వన్ ప్రాజెక్టు, నమ్మకమైన ప్రాజెక్టు. లీగల్ ఒపీనియన్ వచ్చేసింది, అలాగే రేరా అప్రూవ్డ్ వచ్చేసింది, ఏపీసీఆర్డీ అప్రూవ్డ్ ఉంది. వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. గుంటూరులోనే నెంబర్ వన్ ప్రాజెక్టు, అతి నమ్మకమైన ప్రాజెక్టు ఈ ఇరవై ఐదు ఎకరాల గేటెడ్ కమ్యూనిటీ. ఇందులో మనం ఏపీసీఆర్డీ అప్రూవల్ తీసుకొచ్చేసాము, ఫైనల్ లీగల్ ఒపీనియన్ తీసుకొచ్చేసాము, ఫైనల్ లేఅవుట్ పర్మిషన్ అంటే ఫైనల్ ఎల్పి కూడా వచ్చేసింది. ఏపీ రేరా అప్రూవ్డ్ కూడా వచ్చిన ఏకైక ప్రాజెక్టు గుంటూరులో ఇది ఒకటే. ఇందులో ఓపెన్ ప్లాట్స్ కానీ villas కానీ కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. Underground drainage, underground electricity, underground cabling system, మూడు ఎకరాలు పార్కుకు వదిలేసాము. ఓపెన్ ఎయిర్ థియేటర్ ఉంటుంది, అన్ని జాగింగ్ ట్రాక్లు, అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి ఇందులో.